హలో అండి, అందరికీ happy Republic Day guys.
Republic Day తెలుగులో ఏమంటారు? గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఓకే ఫ్రెండ్స్, ఈరోజైతే మేమైతే మంచి వ్లాగ్తో అయితే మేము ముందుకైతే వచ్చేసాము. ఈరోజు రిపబ్లిక్ డే కదా. తేజు అయితే అమ్మ నాకు వెజిటేబుల్స్తో ఫ్లాగ్ రెడీ చేయవా అనేసి తేజు అన్నాడు. మనకేడవుతుంది, ఇంతకుముందు ఎప్పుడు రెడీ చేయలే కదా, సర్లే ఇంకా తన ఆనందాన్ని ఎందుకు కాదనాలనేసి ఇంట్లో అంటే వెజిటేబుల్ ఏమున్నాయనేసి ఆలోచించాను. క్యారెట్ ఉంది, గ్రీన్ ఏంటా అని ఆలోచిస్తే ఉల్లిపొరక ఉంది. ఉల్లిపొరకకి వచ్చేసి ఇప్పుడు ట్రెండింగ్ ఉల్లిపొరక కదా అండి. ఉల్లిపొరకకి మంచిగా ఆనియన్ కాడలు ఉన్నాయన్నమాట. ఆ కాడలతో అయితే మధ్యలోకి అయితే వైట్ పెట్టేశాను అన్నట్టు. ఇంకా ఫస్ట్ ఏంటంటే 2 2 స్టెప్స్ అయితే ఇచ్చాను. 2 2 స్టెప్స్ ఇస్తే ఏమవుతుందంటే సరిపోవట్లేదు. సరిపోకపోతే ఇంకేం చేయాలనేసి అయితే అన్నీ మళ్ళీ తీసేసి 1 1 లైనే ఇద్దాము. ఎందుకంటే ఇవి 2 స్టెప్స్ ఉండి మధ్యలో 1 స్టెప్ ఉంటే లుక్ బాగోదు కదా అనేసి అయితే అనుకున్నాను. సరే అనేసి అయితే రిమూవ్ చేసి 1 1 లైనే ఇస్తున్నాను. చెప్పడానికైతే బాగానే ఉంది. రెడీ చేసేటప్పుడు ఈ ఉల్లి పొరకను మెల్లగా నిదానంగా, అంటే అన్నీ ఇట్లా పొడుగులో పెట్టాను కదా, ఈ ఉల్లి పొరకను కూడా పొడుగులోనే పెట్టాలనేసి అయితే నిదానంగా పెట్టేశాను అన్నట్టు. ఇక్కడ నాకేదో గిఫ్ట్ ఇచ్చినట్టుగా తేజు అయితే ఏం చక్కగా మంచిగా అమ్మ రెడీ చేద్దామనేసి అన్నాడు. కానీ ఆయన మాత్రం అసలు మంచిగా కార్తోని క్లేతోనైతే ఏం చక్కగా ఆడుకుంటున్నాడండి. సర్లే ఇంకేం చేద్దామనేసి ఇంకా తప్పదు కదా అని మొత్తం మీద అయితే రెడీ చేస్తున్నాను అన్నట్టు. ఇంకా మధ్యలో మనకి అశోక చక్రం కావాలి కదా, అది ఎలా అనేసి అని ఆలోచించాను. మమ్మీ క్లే ఉంది నా దగ్గర అనేసి అయితే తేజు అన్నాడు. అమ్మయ్య బతికిపోయాము అనుకొని ఇంకా క్లేని అయితే మంచిగా సర్కిల్ చేసుకున్నాను. క్లే అంటే మనకి అది అంటే ఆరిపోక ముందు మంచిగా మెత్తగానే ఉంటుంది కదా, ఆరిపోయిందంటే మనతో కాదు కదా, అది మంచిగా మెత్తగానే ఉంది కాబట్టి మనం ఎలా అంటే అలా ఉంటుంది కాబట్టి. ఇంకా తేజు అయితే సరే ఇంకా ఆయన ఆడుకుంటున్నాడు ఆడుకోనీలే అని నేనైతే ఇంకా ఈ గ్రీన్ కాడలు అయితే ఇంకా కొంచెం ఎడ్జ్కి తక్కువ అనిపించింది. ఈ లోపలైతే అశోక చక్రాన్ని అయితే రెడీ చేసుకుంటున్నాను. పిల్లలతో అయితే ఇలా సరదాగా అప్పుడప్పుడు వాళ్ళు ఏదైనా చేయమంటే మనకి ఆ ఆనందం వేరే ఉంటుంది కదా అండి. అంటే లైక్ మనకు కూడా అంటే ఈ విధంగా చేయడానికి ఇంత అంటే అనేది ఎక్స్పీరియన్స్ కూడా వస్తుంది. నెక్స్ట్ టైం ఎప్పుడైనా మనము చేయాలన్నా కూడా అదొక క్యూరియాసిటీ ఉంటుంది అనమాట. నేను ఫస్ట్ అనుకున్నాను ఈ నాతో ఏడైతుంది కాదు కదా అనుకున్నాను. తీరా అది కంప్లీట్ అయ్యాక చాలా బ్యూటిఫుల్గా అనిపించిందండి. ఆరెంజ్, గ్రీన్, వైట్, మధ్యలో బ్లూ, చాలా అంటే చాలా ప్రెట్టీగా అనిపించిందండి. ఇంక ఇప్పుడు మనకి అశోక చక్రానికి మధ్యలో లైన్స్ ఉంటాయి కదా, ఆ లైన్స్ అయితే మంచిగా స్పూన్ ఉంటుంది కదా, స్పూన్తోనైతే ఏం చేస్తున్నావు అమ్మా స్పూన్తో అనేసి తేజుకు అర్థం కాలేదు అన్నట్టు. జస్ట్ అది సర్కిల్ చేసి ఇలా చేస్తే పెట్టేస్తే అయిపోద్దేమో అనుకున్నాడు తేజు. కానీ అలా చేస్తే కరెక్ట్ కాదు కదా నాన్న అనేసి, ఏది చేసినా ఫుల్ఫిల్గా చేయాలి కదా తనకి అని, అంటే ఫ్లాగ్ అంటే మొత్తం మీద కంప్లీట్ చేయాలి కదా అని మధ్యలో అయితే అశోక చక్రాన్ని అయితే పెట్టేశాను. తర్వాతకి ఎడ్జ్లో ఏమి వేయాలి, కట్టెపుల్లలు లే వద్దులే అనేసి మళ్ళీ క్యారెట్ ఉన్నాయి, క్యారెట్తోనే అయితే ఈ విధంగా అయితే ఇలా స్టిక్ లాగా రెడీ చేశానండి. ఓకే అండి, ఈరోజైతే మా ఫ్లాగ్ వీడియో ఎలా ఉందో చూసి అయితే చెప్పేసేయండి. చాలా అంటే చాలా ప్రెట్టి ప్రెట్టిగా అనిపించిందండి. నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దండి. Thank you for watching. Bye.